అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. బకాయిలపై మార్చి తర్వాత కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలోనే ఐదు డిఏలు పెండింగ్. ఏ రాష్ట్రంలో ఎన్ని డిఏలు పెండింగ్లో లేవు. ఎనభై సార్లు కలిసాం, వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. నా నాలుగు వందల యాభైకి పైగా డిమాండ్లలో ఏ ఒక్కటి పరిష్కారం కాలేదు. మార్చి తర్వాత ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి టీజీఓ స్పష్టం చేయడం జరిగింది. సో దేశంలోని మరి ఏ ఇతర రాష్ట్రంలోనూ ఐదు డిఏలు పెండింగ్లో లేవని, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయని టీజీఓ అసహనం వ్యక్తం చేసింది. ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం గర్హనీయమని పేర్కొన్నది. టీజీఓ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని శనివారం ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించారు. సో అయితే ఈ కార్యక్రమంలో భాగంగా తక్షణమే రెండు డిఏలు విడుదల చేసి మరో రెండు డిఏలను పీఆర్సీలో కలపాలని డిమాండ్లు చేశారు. నాలుగు వందల యాభైకి పైగా డిమాండ్లు పెండింగ్లో ఉన్నాయని తమ సమస్యలను సీఎంకు చెప్పినా సీఎస్కు చెప్పినా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కావడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన ఎనిమిది వేల కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయని సీఎం హామీ ఇచ్చిన ఇంతవరకు పెండింగ్ బిల్లులు విడుదల కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు అధికారులు కావాలని బదిలీలు చేపట్టడం లేదని వాపోయారు. ఈ విషయంపై డెబ్బై నుంచి ఎనభై సార్లు అధికారుల చుట్టూ తిరిగామని పేర్కొన్నారు. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చ జరపలేదని శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో టీజీఓ అసోసియేట్ అధ్యక్షులు తదితరులు, ఉపాధ్యక్షులు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏ బకాయిలకి సంబంధించి త్వరలోనే మార్చి తర్వాత ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి స్పష్టం చేశారండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మేనిఫెస్టోలో ఇచ్చిన మేరకు హామీలన్నింటినీ కూడా ఉద్యోగ పెన్షన్లకు తక్షణమే క్లియర్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. Thank you friends, have a nice day.